గౌరవనీయులు ఈఎన్సీ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్ఎండ్బిఈ గారు, ఎంఆర్ఓ గారు, మనకు ప్రమాదాలు బైపాస్లు ఎక్కువ జరుగుతుందని వస్తున్న కంప్లైంట్స్ అయిపోయింది, యాక్సిడెంట్లు అయిపోయింది. అటు కొంతవరకు కూడా రోడ్డు పట్టించుకోకుండా వాటిని అట్నే వదిలేసేసి విపరీతమైన యాక్సిడెంట్ అవుతున్నాయని సోషల్ మీడియా కావచ్చు, మనం డైరెక్ట్గా చూస్తున్న కార్యక్రమాలు కూడా జరగడం. ఈ మధ్యనే సుమారు యాక్సిడెంట్ పెద్ద యాక్సిడెంట్ అని దానికి మినిస్టర్ గారు ఏం ఇట్లా జరుగుతుంది మిర్యాలగూడలో అని దాని మీద ఆయన స్పందించి కమిటీ ఇమీడియట్లీగా వెళ్ళి ఇక్కడ జరుగుతున్న పరిణామాలు కనుక్కొని ఇక్కడ ఏం అవసరం, అత్యవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మటే చూడమని చెప్పారు. ఈరోజు పొద్దున్నే ఈ మన దేవునిపల్లి కాడి నుంచి ఎంట్రీ బై జంక్షన్ ఒకటి, అలాగే నందిపాడు, రవీంద్రనగర్, చింతపల్లి, ఈదుగూడెం బైపాస్ ఇవన్నీ చూడటం జరిగింది. ప్రమాదాలు నివారించడం కోసం ఒక నాలుగు ఫ్లైఓవర్లు అవసరమని అందరూ కలిసి కూర్చొని నిర్ణయించిన తర్వాత ఈ నాలుగు ఫ్లైఓవర్లని తక్షణమే నిర్మించడం కోసం ఇప్పుడే మంత్రి గారు ఫోన్లో కూడా మాట్లాడారు. వీటికి కావాల్సిన పేపర్స్ అన్నీ తీసుకొని ఇమ్మీడియట్లీగా దీన్ని వర్కౌట్ చేసి ఎమ్మటే పంపించమని చెప్తున్నారు. ఈఎన్సీ గారు కూడా ఆర్డర్ చేశారు. దానిలో భాగంగా వీళ్ళు ఆల్రెడీ నాలుగింటి మీద ఎస్టిమేషన్ రెడీ చేసుకుని ఇచ్చినారు. ఈ నాలుగు ఫ్లైఓవర్లు వీలున్నంత తొందరగా తీయాలని, అలాగే కొండ్రపోలు, దామరచర్ల, వేములపల్లి దగ్గర క్యాంప్ కార్యాలయం దగ్గర ఉన్న అండర్ పాసెస్కి మిగతా వాటికి కొన్నేళ్లలో డ్రైనేజీలు ఉన్నాయి. ఆ డ్రైనేజీలు కూడా వర్కౌట్ చేసేసి మొత్తం ఏదైతే మనం miryalaguda కాన్స్టిట్యూషన్ నుంచి మన ఎంట్రీ నుంచి అంటే వేములపల్లి అవతల నుంచి అప్ దామరచర్ల వరకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా హైవే మీద ఉన్న సైడు సర్వీస్ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఎక్కడైతే ఇంపార్టెంట్ యాక్సిడెంట్ అవుతుందో ఆ జోన్ గుర్తించేసి అక్కడ ఇమీడియట్గా ఫ్లైఓవర్స్ శాంక్షన్ చేశారు. దాన్ని తక్షణమే కార్యక్రమం మొదలు పెట్టడానికి సార్లు కూడా పక్కనే ఉన్నారు. అందరు ఆర్డీఓ గారు వీళ్ళందరూ చూసి వచ్చినారు. దీన్ని ఇమ్మీడియట్లీగా చేయడానికి కూడా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఈఎన్సీ గారిని కూడా మాట్లాడుతూ కోరుతున్నాను.
లైన్ క్లియర్గానే.